మొన్న జరిగిన పది మంది సంఘటన అన్నటువంటిది ఇది కొనసాగింపుగా బీజేపీ ప్రభుత్వం ఒక ఫ్యాసిస్ట్ ధోరణితో అనుసరిస్తున్న కగారు విధానము ఆలోచనతో చేస్తున్న నిర్మూలన, అంతిమ నిర్మూలన అనేటువంటి ఆలోచనతో చేస్తున్న ఈ హంతక ప్రవృత్తి అనేటువంటిది సంఘటనకు రాజకీయంగా పాలసీ. దీన్ని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున, కేంద్ర కమిటీ తరఫున కూడా దీన్ని ఖండిస్తున్నాం. ఒక ఐదారు మాసాలుగా ఈ కగారు వ్యతిరేకంగా సీజ్ ఫైర్ గురించి మావోయిస్ట్ పార్టీతోనే రాజకీయ చర్చలు జరపాలి అనేటువంటి ఒక ప్రజాస్వామిక ఉద్యమం కూడా రాష్ట్రంలో సాగుతున్నది. దేశంలో కూడా దీని గురించి రాజకీయ చర్చ ఉన్నది. అందుకొరకు ఆదివాసీల నిర్మూలించేటువంటి పద్ధతి, మావోయిస్ట్ పార్టీని నిర్మూలించే పేరు మీద ఆదివాసీలను నిర్మూలించే పద్ధతి, దాంతోపాటు ప్రజాస్వామిక విలువలను కూడా రద్దు చేసేటువంటి పద్ధతి అనేటువంటిది ఇలా కొనసాగుతున్నది. బీజేపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి కూడా హేతువాదులను కానీ, మైనారిటీస్ కానీ, కమ్యూనిస్టులను కానీ హత్యలు చేసేటువంటి దానిలో చాలా దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో కూడా తన ఫ్యాసిస్ట్ ఎజెండా అనేటువంటిది అమలు చేస్తున్నది. ఇది దీనికి వ్యతిరేకంగా, ఒక ఫ్యాసిస్ట్ అఫెన్స్కి వ్యతిరేకంగా దేశంలోని లౌకిక శక్తులు కానీ, ప్రజాస్వామిక శక్తులు కానీ, విప్లవ విప్లవకర ప్రజాస్వామిక శక్తులు కానీ అంతా కలిసి ఒక ఉద్యమాలు, రాజకీయ ఉద్యమాలు చేయాల్సి ఉంది. దీనిని వెనక్కి నెట్టాలంటే, ఈ పాలసీని ఓడించాలి అని అంటే, ప్రభుత్వం యొక్క విధానాలు కూడా ఓడించాలి అని అంటే ఖచ్చితంగా ప్రజల నుంచి ఒక రాజకీయ ఉద్యమాలు ఖచ్చితంగా రావాల్సి ఉంది. ఇవాళ చుట్టూన్నటువంటి రా దేశాల మాలో వస్తున్నటువంటి ఉద్యమాలు, యువత ముందుకు వస్తున్న ఉద్యమాలన్నీ కూడా ఒక అధికారం నియంతృత్వం, ఒక ఫ్యాసిస్ట్ ధోరణులకు వ్యతిరేకంగానే వస్తున్న ఉద్యమాలు ఉన్నాయి. భారతదేశంలో కూడా ఇలాంటి రాజకీయ పరిస్థితి ఖచ్చితంగా అలాంటి ఉద్యమాలు ఇప్పుడు ఉన్నటువంటి ఫ్యాసిస్ట్ శక్తులను ఓడిస్తాయనేదే మేము విశ్వసిస్తున్నాం.